Welcome to One Nation Telugu News. Araku parliament పరిధిలో పాడేరు అసెంబ్లీ జి మాడుగుల మండలం కోరాపల్లి పంచాయతీ పాలకొండ గ్రామానికి రైతుల పంట సాగుకు చెక్ డ్యాం నిర్మాణం చేపట్టాలని బీజేపీ మైనారిటీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు జి మాడుగుల మండల అధ్యక్షుడు బోయిన నూకరాజు, మాజీ మండల అధ్యక్షుడు సుబ్బారావు ఆధ్వర్యంలో పాలకొండ, రూడి బయలు, ఉరుము గ్రామాల్లో బీజేపీ ప్రజాపోరు యాత్ర టూలో రవికుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాలకొండ గ్రామంలో రైతులు, మహిళలు సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా పాలకొండ గ్రామంలో రైతులు పంట పొలాలకు చెక్ డ్యాం నిర్మాణం చేయాలని గ్రామస్తులు కోరారు.
ఈ పాలకొండకి నేను, నా పేరు పెనుమాక రవికుమారు, బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిని, పాడేరు. అదేవిధంగా కొంతాల సుబ్బారావు గారు బీజేపీ మండల అధ్యక్షులు, అదేవిధంగా నూకరాజు గారు బీజేపీ మండల అధ్యక్షులు, సాగర్ చిరంజీవి బీజేపీ మండల సెక్రటరీ గారు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు, గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న మరి సందర్భంగా ప్రజల వద్దకు పల్లెల్లో పోయి గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకోవడము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ దేశంలో అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా మరి జటిలమైన సమస్యలు ఈ దేశానికి కాశ్మీర్ సమస్యకి పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా యాభై ఏళ్ళుగా ఈ దేశానికి రామ జన్మభూమి సమస్యను, జటిలమైన సమస్యను పరిష్కారం చేసిన ఘనత నరేంద్ర మోడీకి దక్కిందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రామాలయం నిర్మాణం చేసి మరి దాంట్లో రాముని ప్రాణ ప్రతిష్ఠ చేసి గత నెల ఇరవై రెండవ తారీఖున దేశానికి రామ మందిరాన్ని పరిచయం చేసి అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, అదేవిధంగా అయోధ్య రామాలయానికి కరసేవలుగా వెళ్ళిన వాళ్ళందరినీ కూడా దర్శించడానికి ప్రత్యేకమైన మరి రైళ్లను ఏర్పాటు చేసి ఈరోజు అయోధ్యలోని రాముని దర్శనార్థంగా అనేక మంది ప్రజలు వెళ్తా ఉన్నారు. ఈరోజు దేశంలో కరువు వచ్చినప్పుడు మరి అత్యధిక ఈ దేశంలో కోవిడ్ సంభవించినప్పుడు ఈ దేశంలో ప్రజల ప్రాణాలు ముఖ్యము, నా ప్రజలు రక్షించుకోవాలి, ఈ దేశ అభివృద్ధి కన్నా నా ప్రజలు ఉంటే నేను ఎప్పటికైనా ఈ ప్రజలు ఈ దేశాన్ని బాగు చేసుకుంటారనే ఉద్దేశంతో కోవిడ్లో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి పని లేనప్పుడు వారికి ఏ విధంగా మరి తినడానికి తిండి లేదన్న ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ్ యోజన అనే పథకం ద్వారా ఈరోజు ఉచితంగా బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి కరోనా టైంలో వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లకు ఈ ఏజెన్సీ ప్రాంతంలో మంచి రహదారులు వేయడానికి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ప్రారంభించిన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈరోజు సీసీ రోడ్డు కానీ మరుగుదొడ్లు కానీ స్వచ్ఛ భారత్ నిధులతో ఈరోజు చేస్తా ఉన్నారు. మరి స్కూళ్ళు, పాఠశాల అభివృద్ధి, సర్వశిక్ష అభియాన్ నిధుల ద్వారా ఈరోజు కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కాఫీ రైతులకు, మిరియాల పంటలకు మరి అత్యధిక ధరలు ఇచ్చి వారికి సబ్సిడీ మీద రుణాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ముద్రా యోజన యువతకు ముద్రా యోజన తరఫున ఈరోజు లక్ష రూపాయల నుంచి యాభై లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు.